హాయ్ వివర్స్, ఇది వచ్చేసి ఫస్ట్ స్టాండర్డు రండి చెట్టు కిందికి పోదాము అనేటువంటిది టర్మ్ వన్ అనమాట. ఒకటవ తరగతిది పరిసరాల విజ్ఞానము ఈవీఎస్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. తమిళనాడు గవర్నమెంట్ ఇది సైన్స్. ఇక్కడ వచ్చేసి టైరు ఫస్ట్ వచ్చేసి నలభై తొమ్మిదో పేజీలో ఉండేటువంటిది మనం చూద్దాము ఏంటనేది. మొదటి పేజీలో వచ్చేసి పిల్లలకి చెట్ల గురించి మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి టైరు నడపడం. ఇప్పుడు వచ్చేసి చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు మేము ఆడుకునేటువంటి ఆట ఏంటంటే ఒక టైరు తీసుకొని ఒక ఒక కర్రను పెట్టుకొని దాన్ని నడుపుతూ ఉంటాం అనమాట. పరిగెత్తు దాంతోపాటు మనము పరిగెత్తూ ఉంటాం అనమాట. తర్వాత వచ్చేసి దాగుడు మూతలు, కళ్ళకి గంతలు కట్టి ఆడేటువంటి ఆటని దాగుడు మూతలు అంటారు. తొక్కుడు బిళ్ళ, ఒక గళ్ళ పెట్టెని వేసి దాన్ని వచ్చేసి మనం వచ్చేసి ఎగురుకుంటూ ఆ యొక్క తొక్కుడు బిళ్ళని తొక్కాలన్నమాట. సో ఈ విధంగా గెంతుతూ ఆడుతామన్నమాట. తర్వాత బొంగరం ఆట. తర్వాత వచ్చేసి దుమకడము, ఒక వ్యక్తి యొక్క వీపుని వంగి ఉంటాడు, ఆ యొక్క వంగి ఉన్నటువంటి వీపుని పట్టుకొని మనము దూకాలన్నమాట. సో దుమకడం అనమాట. సో ఆ ఆట. తర్వాత కోడెంబిళ్ళ, కోడెంబిళ్ళ ఆట అంటే ఒక కర్ర ఉంటుంది, ఆ కర్రకి తర్వాత వచ్చేసి ఒక చిన్న కర్రను వచ్చేసి ఆ యొక్క కర్రతో ఒక గుంట తవ్వి ఏం చేస్తారంటే ఆ యొక్క గుంట నుంచి ఈ యొక్క పెద్ద కర్రతో ఈ యొక్క చిన్న కర్రని కొడతారనమాట. సో అది కోడెంబిళ్ళ. అది ఎంత దూరం పరిగిస్తుందో, అది ఎంత దూరం పైకి లేస్తుందో దాన్ని ఇంకో పెద్ద కర్రతో కొడతామన్నమాట. సో ఇది దగ్గర దాదాపు క్రికెట్ మాదిరిగానే ఉంటుంది కోడెంబిళ్ళ. తర్వాత వచ్చేసి తాటి ముట్టలతో చక్రం ఆట. తర్వాత వచ్చేసి తాటి ముంజలు ఉంటాయి కదా, వాటిని వచ్చేసి తీసేసి ఆ యొక్క చక్ర ఆ యొక్క రంధ్రంలో వచ్చేసి కర్రని ఉంచేసి రెండు చక్రాలుగా తయారు చేసి దాన్ని కర్రతో పట్టుకొని ఆడుకుంటాం అనమాట. చక్రం తిరుగుతున్నట్టు తిరుగుతూ ఉంటుంది. తర్వాత క్రికెట్ అందరికీ తెలిసిందే, వచ్చేసి ఒక బ్యాటు బాల్తో ఇక్కడ పదకొండు మంది జంట్ల జట్లతో మనము ఆడేటువంటి ఆట క్రికెట్. తర్వాత వచ్చేసి తాడు ఆట, తాడు అంటే స్కిప్పింగ్ అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనకు ఇక్కడ ఆటలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆటలన్నీ మనము ఆడుతున్నాము, అన్ని ఆటల్ని మనము ఆడుతాము. సో ఈ విధంగా వచ్చేసి అన్ని ఆటలకి వచ్చేసి నేను టిక్కు పెట్టాను. తర్వాత ఏ ఏ గీతలతో, తర్వాత వచ్చేసి ఏ ఏ జంతువులు, పక్షులు, కీటకాలు చెట్ల మీద నివసిస్తాయి. మనం వచ్చేసి యాభై ఒకటో పేజీలో వచ్చేసి ఈ యొక్క ఇది ఉంది. వాటిని గీతలతో చెట్టుకి కలుపుతూ కలుపుదామా అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పైన ఉన్నటువంటి కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఆ యొక్క బొమ్మల్ని నేను పేర్లు రాయడం జరిగింది. ఆ యొక్క బొమ్మల యొక్క పేర్లను మటుకే రాశాను నేను. పిచ్చుక, పిచ్చుక వచ్చేసి చెట్టు పైనే ఉంటుంది. తర్వాత కోతి చెట్టు పైనే ఉంటుంది, మనం గమనించుంటాము. నత్త, నత్త వచ్చేసి కూడా చెట్టు పైనే తిరుగుతూ ఉంటుంది. చిలుక ఈ యొక్క పక్షి కాబట్టి అది కూడా వచ్చేసి చెట్టు పైనే ఉంటుంది. కాకి కూడా వచ్చేసి చెట్టు పైనే ఉంటుంది. గుడ్లగూబ కూడా చెట్ల పైనే ఉంటుంది. తర్వాత వచ్చేసి చీమలు, చీమలు కూడా వచ్చేసి చెట్ల పైన తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఏనుగు వచ్చేసి చెట్టు కింద ఉంటుందన్నమాట, చెట్టు కింద ఉంటుంది ఏనుగు. తర్వాత కొంగ వచ్చేసి మనము ఎక్కువగా కొంగలు వచ్చేసి ఎక్కువగా నీళ్ళ దగ్గర మనము చూస్తూ ఉంటాము. అవి చెట్లు అనేటువంటిది ఎక్కి నేను గమనించలేదు, మనం ఏమి చూసుండము. ఒకవేళ నీళ్లు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఏమైనా చెట్ల మీద ఉండుండొచ్చు. తర్వాత వచ్చేసి సింహం వచ్చేసి సింహం వచ్చేసి మనము చెట్ల కిందే చూస్తూ ఉంటాము. కప్పలు కూడా వచ్చేసి నీళ్ళ దగ్గర మనము చూస్తూ ఉంటాము. సో ఈ విధంగా వచ్చేసి మనము చెట్టు పైన ఉన్నటువంటి జంతువులు, పక్షుల గురించి మనము తెలుసుకున్నాము. తర్వాత యాభై రెండవ పేజీలో వచ్చేసి మీరు చెట్టు నీడలో ఆడుకున్నారా ఎప్పుడైనా అని అడుగుతున్నారు. మేము చెట్టు నీడలో ఆడుకున్నాము. చాలాసార్లు మనం వచ్చేసి తోటలకి వెళ్ళినప్పుడు మనం వచ్చేసి చెట్టుల కింద మనం వచ్చేసి వనభోజనాలు అనేటువంటిది చేస్తూ ఉంటాము. సో మీరు చెట్టు నీడలో మనము ఆడుకుంటూ ఉంటాం. పిల్లలందరూ వచ్చేసి దాంట్లో ఉయ్యాళ్ళు కట్టుకొని ఆడుతూ ఉంటారు. సో ఈ విధంగా వచ్చేసి మనము చెట్లు అనేటువంటిది చాలా మనకు ఇంపార్టెంట్ అనేటువంటిది మనం తెలుసుకున్నాము. చెట్టుని తాకి చూసావా? ఎలా అది ఎలా ఉంటుంది? తెక్కు చెట్టును తాకి చూసాము, అది గరుకుగా ఉంటుంది. మీరు గమనించి చూడండి, దాన్ని వచ్చేసి తాకి చూడండి, గరుకు గరుకుగా ఉంటుందన్నమాట, పెచ్చులు పెచ్చులుగా ఉంటుందన్నమాట. సో చెట్టు వేర్లను మీరు చూసారా? చెట్టు వేర్లు కూడా వచ్చేసి గరుకుగా ఉంటుందన్నమాట. చెట్లు వేర్లను కూడా చూసాము. చెట్లలో ఏ జంతువులు, పక్షులు, కీటకాలు ఉన్నాయో చూసి చెప్పండి. ఇప్పుడు మీరు చూసున్నారా? మీరు ఏమైనా చూసున్నారా? చెట్లలో చిరుత, కోతి, పాము, ఉడత, నత్త, ఎలుక వంటి జంతువులు మనం చూసి ఉంటాము. పక్షులు వచ్చేసి చిలుక, పిచ్చుక, గోరింక, కాకి, కోయిల, మైనా వంటి పక్షులు మనం చూసి ఉంటాము. తర్వాత వచ్చేసి కీటకాలు వచ్చేసి చీమ, తేనెటీగ, తుమ్మెద, సీతాకోక చిలుకలు వంటి కీటకాలు అనేటువంటిది చూసి ఉంటాము. తర్వాత వచ్చేసి చెట్ల నుండి మనకు ఏవేవి మనకు అందుతాయి, దొరుకుతాయి? చెట్ల నుండి మనకు వచ్చేసి పండ్లు, పువ్వులు, కూరగాయలు, కలప మనకు దొరుకుతాయి అన్నమాట. సో మనం వచ్చేసి చెట్ల నుండి మనకు ఇంకా ఏమేమి దొరుకుతాయి అంటే ఏమేమి దొరుకుతాయని ఇచ్చినారు. చెట్ల నుండి మనకు పండ్లు, పూలు, కూరగాయలు, కలప, మనకు ఇంకా ప్రాణవాయువు కూడా దొరుకుతుంది. ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ అనమాట. మనం పీల్చేటువంటి గాలి అనేటువంటి మంచి స్వచ్ఛమైనటువంటి గాలి అనేటువంటి మనకు బాగా దొరుకుతుంది చెట్ల ద్వారా. నీకు తెలిసినటువంటి పండ్లు, కూరగాయలు వరుసగా రాయము. నాకు తెలిసినటువంటి పండ్లు, కూరగాయలు మామూలుగా వచ్చేసి చిన్నపిల్లలకి ఏం కావాలో అది వరకే మనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మామిడి, అరటి, జామ, నేరేడు, పనస, సపోటా, బత్తాయి.
సో కూరగాయలు వచ్చేసి కాకర, అరటికాయ, చిక్కుడు, క్యారెట్, బీన్స్, మునగకాయ. సో ఈ విధమైనటువంటి కూరగాయలు. తర్వాత వచ్చేసి నీకు తెలిసినటువంటి పువ్వుల పేర్లను వ్రాయము. ఇక్కడ వచ్చేసి మల్లె పువ్వు, జాజి పువ్వు, తర్వాత వచ్చేసి కనకాంబరము, సంపెంగ, ముద్ద మందారము, పారిజాతము, ఈ విధమైనటువంటి పూలు మనము తెలుసుకున్నాము. తర్వాత మీ పాఠశాలలో వెళ్ళు దారిలో కనిపించేటువంటి చెట్ల పేర్లను వ్రాయండి. మా పాఠశాలకు వెళ్ళే దారిలో వచ్చేసి మామిడి, పనస, చింత చెట్టు, వేప చెట్టు, తర్వాత వచ్చేసి అరటి, బాదాం చెట్లు, అనేకమైనటువంటి పూలు పూల చెట్లు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా వచ్చేసి మనం చెట్ల గురించి తెలుసుకున్నాము. తర్వాత చెట్టు యొక్క ప పటాన్ని అక్కడ రంగులు వేసి ఆ యొక్క పేరు చెట్టు అనేటువంటిది రాయండి. తర్వాత యాభై నాలుగవ పేజీలో వచ్చేసి పటములను చూసి పేర్లు చెప్పండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పటాలు ఇవ్వడం జరిగింది, బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చెట్టు పేరు నేను రాస్తున్నాను చూడండి. మామిడి చెట్టు, టమాటా చెట్టు, తర్వాత వచ్చేసి కొబ్బరి చెట్టు, మర్రి చెట్టు, తర్వాత వచ్చేసి ఇక్కడ వంకాయ చెట్టు. అంటే చిన్న చిన్న మొలకలు, చిన్న చిన్న మొక్కలు ఉంటాయన్నమాట. వంకాయ చెట్లు, తర్వాత మర్రి చెట్లు, సారీ మా కొ టొమాటో చెట్లని మనము చిన్న ఇంట్లోనే మనం వేసుకుంటాం అనమాట వాటిల్ని. తర్వాత వచ్చేసి పొట్లకాయ తీగలు అనమాట. పొట్లకాయలను వచ్చేసి తీగలు పందిరి వేసి మనం వచ్చేసి తీగలుగా మనం పొట్లకాయలు తయారు చేస్తూ ఉంటాము. బెండకాయ, తర్వాత వచ్చేసి కాకరకాయ. సో ఈ విధంగా కాకరకాయ కూడా తీగలు తీగతోనే వస్తుందన్నమాట, తీగల్లోనే వస్తుంది. ఆకులను వాటి చెట్లతో జతపరుద్దాము. ఇక్కడ వచ్చేసి రావి ఆకు వచ్చేసి రావి చెట్టు, తర్వాత వచ్చేసి బొప్పాయి ఆకు బొప్పాయి చెట్టు, తర్వాత వచ్చేసి మామిడి ఆకు మామిడి చెట్టు, తర్వాత వచ్చేసి జామ ఆకు జామ చెట్టు, తర్వాత వచ్చేసి వేపాకు వేప చెట్టు. ఈ విధంగా వచ్చేసి చెట్లతో మనము జతపరిచాం. ఇక్కడ కొన్ని రంగులు ఇవ్వడం జరిగింది. రంగులు వాటి పళ్ళతో వాటి పండ్లతో కలపండి. ఇక్కడ వచ్చేసి మనము ఆరెంజ్, ఆరెంజ్ అంటే ఆరెంజ్ పండు. తర్వాత బొమ్మలు ఇచ్చినారు అక్కడ, మనం వచ్చేసి ఇక్కడ ఒకటిగా రాస్తున్నాం అనమాట. సో తర్వాత వచ్చేసి మీ పిల్లలకి మీరు చూసి వీటిల్ని రాయిపించండి. ఎరుపు ఎరుపు రంగు వచ్చేసి యాపిల్కి ఉంటుంది. తర్వాత వచ్చేసి హాఫ్ వైట్ అనమాట. ఇది వచ్చేసి ఎక్కువగా మనం జామకాయలో చూస్తూ ఉంటాము. తర్వాత వచ్చేసి వంగపూత కలర్లో వచ్చేసి ద్రాక్ష పండ్లు మనము చూడొచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ పసుపు రంగులో అరటి పండు అనేటువంటిది ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి లైట్ బ్రౌన్ చాక్లెట్ కలర్లో ఉంటుంది. అది వచ్చేసి సపోటా పండ్లు మనము గమనించవచ్చు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క పండ్ల యొక్క రంగులని కలపండి. తర్వాత వివిధ రకాల ఆకులకు ఆకులను సేకరించి ఆకుపై తెల్ల కాగితాన్ని ఉంచి రంగు పెన్సిల్తో రుద్ది చూడండి. ఆకు యొక్క ఆకారం అనేటువంటిది కనిపిస్తుంది. మీరు గమనించి చూడండి. ఆ యొక్క ఆకారాన్ని మీరు ట్రై చేసి చూడండి. ఒక చెట్టు ఆకుని కోసి దానిపైన ఒక పేపర్ పెట్టి మీరు రంగు అనేటువంటిది రుద్దండి. ఆ ఆ విధమైనటువంటి రంగు రుద్దినప్పుడు వెంటనే వచ్చేసి దాని యొక్క ఆకారము, షేప్ అనేటువంటిది మనకు మనకు పేపర్లో పడుతుందన్నమాట, అచ్చు అనేటువంటిది పడుతుందన్నమాట. ఆ విధంగా కొన్ని ఆకులు అనేది కని కనుక్కొని ఆ యొక్క విధ విధమైనటువంటి ఆకులని తీసుకొని వచ్చి ఆ యొక్క ఆకారాలను వచ్చేసి తయారు చేయండి. తర్వాత వచ్చేసి ఆకులను తయారు చేసిన తర్వాత ఆ యొక్క రంగులు అనేటువంటిది డిఫరెంట్ డిఫరెంట్ రంగులు ఉపయోగించి ఆకులని తయారు చేయండి. ఆకుల పైన రంగులు వేయండి. వేసినప్పుడు అదేమవుతుందంటే ఆ యొక్క అచ్చు అనేటువంటిది దాని మీద వేరే పైన ఆ యొక్క కింద ఉన్నటువంటి వైట్ పేపర్ పైన పడుతుందనమాట. సో చెట్టును వాటి పండ్లతో జతపరచండి. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు మామిడి పండు, తర్వాత వచ్చేసి పనస చెట్టు పనస పండు, తర్వాత అరటి చెట్టు అరటి పండు, జామ చెట్టు జామ పండుతో మీరు జతపరచండి. తర్వాత వచ్చేసి చెట్టును గురించి నీకు తెలిసినటువంటి కథను చెప్పండి. సరే, నేను ఒక కథ చెప్తాను వినండి. ఇక్కడ వచ్చేసి ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు. ఆ యొక్క రాజు వచ్చేసి ఏం చేశాడంటే అతనికి ఒక కుమారుడు ఉన్నాడనమాట. ఆ యొక్క కుమారుడు యువరాజు అని అంటాం కదా. ఆ యొక్క యువరాజు వచ్చేసి ఒకరోజు వేటకి వెళ్ళాడనమాట. వేటకి వెళ్ళినప్పుడు ఆ యొక్క యువరాజుని వే వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళిన తర్వాత బాగా వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి, బాగా వర్షం పట్టేటట్టుంది. తర్వాత వచ్చేసి బాగా మబ్బులు వేసుకున్నది, చీకటి పడిపోతూ ఉందనమాట. మీకు తెలిసి ఉంటుంది అడవి అంటేనే బాగా చీకటిగా ఉంటుంది నార్మల్గానే. సో ఇంకా చీకటి పడిపోతూ ఉందంటే ఇంకా చీకటిగా ఉంటుందన్నమాట. సో ఆ విధమైనటువంటి వాతావరణము. తర్వాత వచ్చేసి వర్షం పడేటట్టుగా ఉంది, చీకటి బాగా కమ్ముకుందనమాట. చీకటి కమ్ముకునేసరికి దారి కనిపించదు. సో ఆ విధంగా పోతూ ఉన్నటువంటి సమయంలో వచ్చేసి యువరాజు వచ్చేసి తప్పిపోయాడు అనమాట. సైనికులు వెనక ఉండేటువంటి సైనికుల దగ్గర నుంచి తప్పిపోయాడు అనమాట ఆ యొక్క యువరాజు. తప్పిపోయి వెళ్తూ ఉన్నటువంటి దారిలో తనకి కళ్ళు కనిపించలేదు. తర్వాత వచ్చేసి ఆ యొక్క బాగా వర్షం పడుతూ ఉంది, బాగా ఆ యొక్క గాలి వీస్తూ ఉంది. గాలి వీసినటువంటి సమయంలో వచ్చేసి చెట్టు యొక్క కొమ్మ వచ్చేసి అతని పైన పడేసరికి నెత్తి మీద తగిలి ఆ అబ్బాయి ఆ యొక్క యువరాజు వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయాడనమాట. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత వెతుక్కుంటూ చాలా దూరం నుంచి వెతుక్కుంటూ సైనికులందరూ, ఎందుకంటే రాజు సమాధానం చెప్పాలి, ఎందుకంటే రాజు కుమారుడు యువరాజు, యువరాజుకి ఏమైనా అయితే వచ్చేసి తలలు ఉండవన్నమాట. సో అందువల్ల వచ్చేసి భయంతో వీళ్ళందరూ యువరాజుని వెతకడం మొదలుపెట్టారు. ఆ యొక్క వర్షంలో ఎలాగో అలాగా గమనించారు ఆ యొక్క కొమ్మ కింద పడి ఉన్నటువంటి యువరాజుని. బాగా దెబ్బలు తగులున్నాయి, కళ్ళు తిరిగిపోయాడు, కళ్ళు తిరిగి పడిపోయినాడు. తర్వాత కోమాలోకి వెళ్ళిపోయాడు అనమాట ఆ యొక్క యువరాజు. ఆ యొక్క యువరాజుని తీసుకొని వెళ్ళి ఆ రాజు రాజు దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ యొక్క రాజు ఏం చేశాడంటే, సరే మన బిడ్డను వచ్చేసి ఎలాగైనా సరే బతికించుకోవాలనేటువంటి ఉద్దేశంతో రాజవైద్యుడిని పిలిపించాడు. రాజవైద్యుడిని పిలిపించిన తర్వాత ఆ యొక్క రాజవైద్యుడు వచ్చేసి అక్కడికి వచ్చాడనమాట. వచ్చిన తర్వాత ఆ యొక్క రాజవైద్యుడు వచ్చేసరికి రాజవైద్యుడు వచ్చాడు, చూశాడు. చూసిన తర్వాత సరే అనేసి నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. నన్ను మళ్ళీ చెప్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత వచ్చేసి ఆ యొక్క రాజుకి ఎందువల్ల ఈ మాదిరిగా అయింది అనేటువంటిది తెలుసుకున్నాడు అనమాట. తెలుసుకున్న తర్వాత ఓ ఎందువల్ల అయింది, ఒక చెట్టు యొక్క కొమ్మ పడి తన యొక్క కుమారుడు వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయాడు, అంటే కోమాలో వెళ్ళిపోయాడు. సో నా తన యొక్క కుమారుడు ఎలాగా బ్రతుకుతాడో ఏంటో అనేది తెలియదు అనమాట. ఇంకా అతనికి సందేహంగానే ఉంది. సో అటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి ఆ రాజు కోపంతో వచ్చేసి ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి చెట్లని మొత్తం నరికిచ్చేశాడు. ఆ అడవుల్లో ఉన్నటువంటి చెట్ల మొత్తాన్ని నరికిచ్చేశాడు అనమాట కోపంతో. ఎందుకంటే తన యొక్క కుమారుడు వచ్చేసి ఈ మాదిరిగా తయారై అంటే ఈ మాదిరిగా కోమాలోకి వెళ్ళిపోయాడు అనేసి. సో కోమా అంటే వచ్చేసి ఇంకా చలనం లేకుండా ఉండడాన్నే కోమా అని అంటారు. సరేనేసి ఈ యొక్క రాజవైద్యుడు వచ్చేసి మరలా చెప్తానని చెప్పి చెప్పాడు. ఒక వారం తర్వాత మళ్ళీ వచ్చాడనమాట. సో ఆ రాజుగారు మీ యొక్క కుమారుణ్ణి బ్రతికించాలి అంటే మనం వచ్చేసి ఒక ఒక ఆకు అనేటువంటిది అవసరంగా ఉంది. ఆ యొక్క ఆకుతోనే, ఆకు పసరుతోనే, పసరు అంటే ఆకును నూరినటువంటి వచ్చినటువంటి ఆ యొక్క నీటితోనే మీ యొక్క కుమారుణ్ణి కాపాడగలుగుతాము అని చెప్పి చెప్పాడనమాట. చెప్పేసరికి ఆ యొక్క ఆకు పసర మొత్తం చెట్లన్నీ నరికిచ్చేసాడు కదా కోపంతో. సో ఎక్కడా చెట్టు అనేటువంటిది కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఎలాగ చెట్టు అతనికి ఆకు అనేటువంటిది రభిస్తుంది, రభించలేదు. అందువల్ల వచ్చేసి నా వల్ల కాదు, మీ అబ్బాయిని వచ్చేసి కాపాడలేము అని చెప్పేసి వెళ్ళిపోయాడనమాట. సరే వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యంలో వచ్చేసి ఏమైంది, ఆ యొక్క చెట్లు లేకపోయేసరికి వర్షాలు లేవు. వర్ష అంటే చెట్లు ఉంటేనే వర్షాలు ఉంటాయన్నమాట. ఆ యొక్క చెట్లు లేనందువల్ల వర్షాలు పడలేదు. భూములన్నీ ఏమైపోయినాయి వచ్చేసి ఎండిపోయినాయి. తర్వాత వచ్చేసి ఆ యొక్క రాజ్యమే వచ్చేసి మొత్తము కష్టాలతో ఆకలితో అలమటించిపోతూ ఉందన్నమాట. అంటే వర్షాలు ఉంటేనే కదా పంటలు పండుతాయి. పంటలు పండలేనప్పుడు ఎలాగ వచ్చేసి తిండి దొరుకుతుంది అందరికీ ప్రజలకి. సో ఇలాంటి పరిస్థితి అనేటువంటిది ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట ఆ యొక్క రాజు. అయినప్పటికీ ఆయనకి కోపం తగ్గలేదు. తన కుమారుడు ఆ విధంగా ఉన్నాడన్నటువంటి కోపంతోనే ఉన్నాడనమాట. సరేనేసి కొన్ని రోజుల తర్వాత ఎలాగైనా సరే అయ్యో నా బిడ్డను ఎలాగైనా సరే రక్షించుకోవాలని చెప్పేసి ఆ యొక్క మరలా వచ్చేసి ఆ యొక్క వైద్యుడిని పిలిపించాడనమాట. పిలిపించేసరికి సరే నేను ఎలాగైనా సరే వైద్యం చేస్తానని చెప్పేసి ఆ యొక్క రాజు వచ్చేసి సారీ ఆ యొక్క వైద్యుడు వచ్చేసి మొత్తం ఆ పిల్లవాడిని వచ్చేసి వైద్యం చేసి బతికించాడనమాట. బతికించేసరికి ఆ యొక్క రాజు సంతోషించి మీకేం కావాలో కోరుకోమని అడిగాడనమాట ఆ యొక్క వ్యక్తిని, అంటే వైద్యుడిని. అడిగేసరికి వైద్యుడు అన్నాడు, మీరు కోపగించుకోనంటే నేను ఒక మాట చెప్తాను, ఈ యొక్క మొత్తము రాజ్యంలో వచ్చేసి చెట్లను నాటించండి అని చెప్పన్నాడు. నేను నాటించను, ఎందుకంటే నా పిల్లవాడు ఈ మాదిరిగా అయిందని కారణమే వచ్చేసి ఒక చెట్టు, నేను నాటించను అని చెప్పి చెప్పాడనమాట. అప్పుడు ఈ యొక్క వైద్యుడు చెప్పాడు, నేను పక్క రాజ్యంలో వెళ్ళి ఆ యొక్క ఆకుని, ఆ యొక్క ఆకు యొక్క పసరుని నూరి మీ యొక్క బిడ్డకి వైద్యాన్ని చేశాను. కాబట్టి ఆ యొక్క ఆకు అనేటువంటిది ఎంత ఇంపార్టెంటు, కాబట్టి మనము చెట్టు అనేటువంటిది చాలా ఒక ముఖ్యమైనటువంటి అంగము మన రా మన యొక్క భూ భూమికి. సో అందువల్ల వచ్చేసి నేను ఎలాగైనా సరే దాన్ని తీసుకొచ్చి మీ యొక్క బిడ్డను వచ్చేసి రక్షించాను అని చెప్పేసరికి వెంటనే ఆ యొక్క రాజుకు వచ్చేసి కనువిప్పు కలిగింది. కనువిప్పు కలిగిందంటే తను ఓకే నేను చేసింది తప్పే అని చెప్పేసి నేను అలాగే నాటిస్తానని చెప్పేసి వెంటనే ఆయన ఏం చేశాడంటే ఔషధ మూలికలతో కూడినటువంటి చెట్లని, పూల చెట్లని, పండ్ల చెట్లని అన్నింటినీ అన్ని రకాలైనటువంటి చెట్లని వచ్చేసి నాటించాడనమాట ఆ యొక్క రాజు. కొన్ని రోజుల తర్వాత వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఆ యొక్క భూములన్నీ బాగా పంటలు బాగా పండసాగాయి. తర్వాత వచ్చేసి అందరూ ఆ యొక్క రాజ్యం అంతా సుభిక్షంతో ఉండింది. ఆ తర్వాత వచ్చేసి ఆ యొక్క రా రాజు యొక్క కుమారుడికి వచ్చేసి పట్టాభిషేకాన్ని చేశాడనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనము చెట్లని కొట్టివేయడం వల్ల మనకు ఎన్ని నష్టాలు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకున్నాం అనమాట. చెట్టుని నాటించడం వల్ల ఎన్ని లాభాలు అనేటువంటిది మనం తెలుసుకున్నాము. అంటే చెట్టు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనం తెలుసుకున్నాము. సో చెట్టును గురించి నీకు తెలిసినటువంటి కథను చెప్పాను, నాకు తెలిసిన కథను మీకు చెప్పాను. మీకేమైనా రకరకాలైన కథలు తెలుసుంటే మీరు కూడా చెప్పండి. మీ ఇంటి దగ్గర ఏ ఏ చెట్లు ఉన్నాయి? పొట్ల తర్వాత వచ్చేసి మా ఇంటి దగ్గర వచ్చేసి మామిడి, పనస, అరటి, జామ, రావి చెట్లు, మర్రి చెట్లు, తర్వాత చింత చెట్లు, వేప చెట్లు, ఇంకా అనేక రకాలైనటువంటి పూల మొక్కల చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సరే, పొట్లకాయ చెట్టులో కాస్తుందా, తోటలో తీగలో కాస్తుందా? మనకు వచ్చేసి పొట్లకాయ వచ్చేసి ఎప్పుడు తీగ కాస్తుంది. దాన్ని పందిరి కట్టి తీగలు వాటికి అంటుకొని పెరుగుతాయన్నమాట. తీ తీగలు కడతారనమాట. తీగలు కట్టిన పందిరి కడతారు. పందిరి కట్టిన తర్వాత ఆ యొక్క తీగలన్నీ వాటికి చుట్టుకొని ఆ యొక్క పొట్లకాయ అనేటువంటిది కాస్తుంది అనమాట. పూలు వేసి పా కాయలు అనేటువంటిది కాస్తుంది. సో ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క పాఠం ద్వారా మనం వచ్చేసి సైన్స్ ద్వారా ఒకటో తరగతి పిల్లలకు వచ్చేసి మనము ఏం నేర్చుకున్నాము? చెట్లను గురించి నేర్చుకున్నాము. చెట్ల వల్ల మనకు ఉపయోగమైనటువంటిది ఏంటి, చెట్ల వలన మనము ఎటువంటి ఉపయోగాన్ని పొందుతున్నాము, తర్వాత వచ్చేసి చెట్లు మనకు ఏ విధంగా మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నాయి. తర్వాత వచ్చేసి పండ్ల గురించి తెలుసుకున్నాము, ఎన్నో రకాలైనటువంటి పండ్ల గురించి తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి పూల మొక్కలను గురించి మనము తెలుసుకున్నాము. కాబట్టి చెట్లు అనేటువంటిది చాలా మన యొక్క జీవితంలో వచ్చేసి ఒక భాగము అనేటువంటిది ఈ యొక్క లెసన్ ద్వారా తెలుసుకున్నాము. Thank you very much.